ఇటీవల బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమయ్యాయి. ప్రస్తుతం ఏపీ, తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాతావరణ శాఖ మరో హెచ్చరికను జారీ చేసింది. మరో 4 రోజుల పాటు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. రాగల 24 గంటలు తెలంగాణ వ్యాప్తంగా కుండపోత వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. నిజామాబాద్, కామారెడ్డి, మెదక్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు సూచించింది. హైదరాబాద్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, దీంతో పాటుగా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. హైదరాబాద్తో పాటు మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున వాతావరణ శాఖ యెల్లో అలర్ట్ జారీ చేసింది. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. తెలంగాణతో పాటుగా అటు ఆంధ్రప్రదేశ్లోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. కోస్తాంధ్రతో పాటుగా గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల 26 లేదా 27వ తేదీన మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. ప్రజలు అలర్ట్గా ఉండాలని హెచ్చరించింది. దీని ప్రభావం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో బలంగా ఐఎండీ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ఏపీ, తెలంగాణలో మరోసారి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున స్కూల్స్కి 27 నుంచి 30 తేదీ వరకు సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. ఈ కంటెంట్ కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.